అంటే గుర్తొచ్చేది నరసరావుపేట. నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ, టీడీపీ పార్టీ నేతలను ప్రజలు ఎవరిని అసెంబ్లీకి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు? అదేవిధంగా మరికొద్ది గంటల్లో వెలువడుతున్న ఫలితాలు ఎవరికి అదృష్టం లభించబోతుందనే అంశంపై Maa News Telugu యూట్యూబ్ ఛానల్ ఒక Special Story మీ ముందుకు తీసుకువచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే, నరసరావుపేట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి బరిలో నిలిచినటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడోసారి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం సాధిస్తారని ఆ పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క ధీమా వ్యక్తం చేయడానికి గల కారణాలు చూసుకుంటే, రొంపిచెర్ల మండలంలో ఎప్పట్లాగే వైకాపాకు భారీ మెజారిటీ వస్తుందని, ఆ మెజారిటీ గతంలో సుమారు 10,000 వరకు వచ్చిందని, ఇప్పుడు ఆ మెజారిటీ సుమారు 7,000 పై చిలుకు రావచ్చని అంచనా వేస్తున్నారు. ఇక నరసరావుపేట రూరల్ మండల పరిధిలో వైకాపాకు 4,000 పై చిలుకు వైకాపా మెజారిటీ వస్తుందని భావిస్తున్నారు. నరసరావుపేట పట్టణంలో వైకాపా ఆశించిన స్థాయిలో ఓట్లు రాకపోయినా గతంలో సుమారు 33,000 మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సుమారు 5,000 లోపు మెజారిటీతోనైనా నరసరావుపేట ఎమ్మెల్యేగా ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధిస్తారని వైకాపా శ్రేణులు భావిస్తున్నారు. ఇక అదేవిధంగా కూటమి నుంచి నరసరావుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసిన డాక్టర్ చదలవాడ అరవిందబాబు ఖచ్చితంగా గెలుస్తారని ఆ యొక్క పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో వారి యొక్క అంచనాలు ఏ విధంగా ఉన్నాయనే విషయానికి వస్తే, గతంలో 2019 ఎన్నికల్లో ఓటమి చవి చూసిన డాక్టర్ చదలవాడ అరవింద బాబు పట్ల ప్రజల్లో సానుభూతి ఉందని టీడీపీ భావిస్తుంది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో ఉద్యోగులు ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందని, అందువల్ల సుమారు 70% ఓటర్లు టీడీపీకి పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు పోలై ఉండవచ్చని భావిస్తున్నారు. రొంపిచెర్ల మండలంలో వైకాపాకు 5,000 మెజారిటీ, నరసరావుపేట రూరల్ మండల పరిధిలో 3,000 ఓట్ల మెజారిటీ వచ్చిన నరసరావుపేట పట్టణం ఓటర్లు వేసిన ఓట్లు తమకు అనుకూలంగా నమోదయ్యాయని, అవి సుమారు 12,000కు పైగా టీడీపీ మెజారిటీగా భావిస్తున్నామని అన్నారు. పోలైన మొత్తం ఓట్లలో నరసరావుపేట టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ చదలవాడ అరవింద బాబు సుమారు 2,000 లోపు మెజారిటీతో విజయం సాధిస్తారని టీడీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదే క్రమంలో ఓటర్ల నాడి అయితే వైకాపా లేదా టీడీపీలు ఎవరు గెలిచినా 2,000 లోపు ఓట్ల మెజారిటీతో గెలుపు సాధిస్తారని, అంతకు మించి ఏ పార్టీ ఆధిక్యత వచ్చే అవకాశం లేదని ఓటర్లు తమ యొక్క